ఇదేంటి గేమ్స్?
గ్లాసుల గేమ్స్. ఏం చేయాలి చెప్పు.
ఏం చేయాలా ఇప్పుడు? ఇది డైస్ వేద్దాం. డైస్ వేస్తే ఎవరికి ఎన్ని పడితే అన్ని గ్లాసులు ఒకదాని మీద ఒకటి పెట్టుకుంటే పోవాలి. ఎవరు తొందరగా పెడితే వాళ్ళు విన్నర్. హండ్రెడ్ హండ్రెడ్ రూపీస్ బెట్.
ఎవరు ఎక్కు ఎవరు ఎక్కువ ఎవరు ఎవరు లాస్ట్కు వన్ స్టెప్ పెడితే వాళ్ళు విన్నర్.
ఎవరు ఎక్కువ వాళ్ళు విన్. ఇది హండ్రెడ్ హండ్రెడ్ బెట్.
ఇప్పుడు కూడా హండ్రెడేనా?
చాలు ప్రస్తుతానికి. మనం విన్ అయ్యి మనకు యూట్యూబ్లో మనీ వచ్చినప్పుడు ఎక్కువ పెట్టుకుందాం.
సరే సరే నువ్వే ఇక.
త్రీ
మూడు.
త్రీ ఓకేనా? ఇట్లనేనా?
ఓకే.
ఇట్లా నేనే చెప్పినా కదా నీకు.
నాలుగు.
అమ్మా అట్లా పెట్టుకో, అటు అటు నుంచి పెట్టుకో.
ఒకటి రెండు ఒకటి రెండు మూడు నాలుగు మూడు
రెండు వన్ టూ త్రీ.
మూడు ఒకటి రెండు మూడు రెండు. అదే నీదే తొందరగా అయిపోతుంది.
ఒక్కసారి ఫోర్ పడ్డా అయిపోయాయి.
రెండు ఒకటి రెండు.
ఏ మూడు అయింది, విన్ అయిపోయినా నేను.
అంటే ఇవి రావద్దా ఇక?
ఇంకెక్కడ వస్తుంది ఇంకా? విన్ అయిపోయినా.
నువ్వు అది చీటి చేసి దొబ్బినావు పోనవు.
ఫైవ్ హండ్రెడ్ కాదు, టూ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ అయితే బాగుండేది. చిన్న గేమ్ ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్, కామెంట్ చేయండి.
చిన్న గేము చిటికలో వచ్చినాము, చిటికలో వెళ్తున్నాము అంతే.
అంతే.
లైక్ చేయండి, షేర్ చేయండి, అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
అయ్యో పోయింది మా గ్లాసులు కింద పడిపోయినాయి ఫ్రెండ్స్. ఇవన్నీ కట్ చేసుకో.